నమస్కారం, నేను మీ గుణ ఆయుర్వేద నుంచి డాక్టర్ నోరి జీ ప్రదీప్. ఇవాళ మన శీర్షిక వెరికోస్ వెయిన్స్. అంటే వెరికోస్ వెయిన్స్ అనేవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది మీకు తెలిసిందే. కానీ చిన్నగా చెప్పాలి అంటే చాలామంది బాగా నించుని ఉండడం, లేదా వాళ్ళ టైలరింగ్ చేయడం, స్కూల్ టీచర్లు, పో పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్లు, అలాగే ట్రాఫిక్ పోలీసులు, ఇలా ఎవరైతే చాలాసేపు నుంచోరు, ముఖ్యంగా డాక్టర్లు, నర్సులు కూడా. ఇప్పుడు డాక్టర్లు అందరూ కూర్చుంటున్నారు కానీ ముందర నించునేవాళ్ళు వాళ్ళు నర్సులు మెయిన్గా. వీళ్ళందరికీ చాలాసేపు నించోవడం వల్ల రక్త ప్రసరణ పైకి రాకుండా ఉండడం వల్ల ఆ వెయిన్స్లో అంటే రక్తం వెళ్ళడం బాగానే వెళుతుంది కానీ రిటర్న్ హార్ట్కి వచ్చేటప్పుడు ప్రెషర్ క్రియేట్ అవుతుంది, అది కిందనే ఉండిపోతుంది. దానివల్ల వెయిన్స్లో ఉండే వెయిన్స్లో ఉండే వాల్వ్స్ దెబ్బతిని మెత్తగా అయ్యి అవి కొంచెం లావుగా ఉబ్బి మీకు వానపాములాగా, మీకు బ్యాగ్ ఆఫ్ వామ్స్ లాగా అని చెప్తూ ఉంటారు. అంటే మనం ముట్టుకున్నప్పుడు అక్కడ రక్త నాళం తెలుస్తూ ఉంటుంది మనకి. ఇట్లా ముట్టుకుంటే మెత్తగా అక్కడ రక్తనాళం స్ట్రైట్గా లేకుండా కొంచెం ఇట్లా టార్షియస్గా ఉంటుంది. టార్షియస్ అంటే ఇట్లా తిరుగుతూ అలా ఉంటుంది. అవన్నీ వెరికోస్ వెయిన్స్ కింద వస్తుంది. బాగా వెరికోస్ వెయిన్స్ ఉంటే మనం ఈ చిట్కాలు గిట్కాలు ఏం పనికిరావు. కానీ spider veins, spider web veins, ఇట్లా initial stage of varicose veins, మోడరేట్గా ఉండే వెయిన్స్లో మనం ఇప్పుడు చెప్పబోయే చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. కానీ మీరు దీనికి చేయవలసిన జాగ్రత్తలు ఏమిటి? మీరు మందులు వేసుకున్నా లేకపోతే చిట్కాలు పాటించినా కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక అది మీకు సమస్యని పూర్తిగా నయం చేయదు. ఒకటి స్టాకిన్స్ వేసుకోవడం. స్టాకిన్స్ అంటే మీరు పెద్ద పెద్ద సాక్స్లు ఉంటాయి. అది ఎప్పుడైనా మీరు నర్సులకి చూస్తుంటారు, వాళ్ళు తెల్ల సాక్స్లు అలా వేసుకుంటారు. ఆ సాక్సుల్ని స్టాకిన్స్ అంటారు. ఆ స్టాకిన్స్ చాలా ఉపయోగపడతాయి వెరికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి. ఎందుకు ఉపయోగపడతాయి? అది కిందకు వచ్చిన రక్తము పైకి వెళ్ళక అక్కడే ఆగిపోతే ఇది కనుక నొక్కి పైకి తీసుకెళ్ళే ఏర్పాటు చేసినట్టు ఉంటుంది. అలా అలా స్టాకిన్స్ తీసుకోవడము, చా కొంచెం సేపు కాళ్ళు పైకి ఎత్తి పెట్టుకోవడము, ఇలాంటివన్నీ చేస్తే కనుక ఈ సమస్య కొంచెం పరిష్కారం అయితే వస్తుంది.
ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే దీంట్లో ఇది వస్తే ఏంటి, చూడ్డానికి కొంచెం వికారంగా ఉంటుందా అంటే అలా కాదు. ప్రాబ్లము కొంచెం ఎక్కువైతే కనుక అక్కడ వెరికోజ్ అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదే వెరికోజ్ వెయిన్స్ పెరిగితే కొంతమందికి పైల్స్ వచ్చి రావడం చూసాం. ఇదే వెరికోస్ వల్ల మీకు సివియర్ పెయిన్ వస్తుంది. ఇదే వెరికోస్ వల్ల ఎప్పుడైనా ఏదైనా చిన్న దెబ్బ తగిలినా ఏది తగిలినా అక్కడ రక్తం ఆగకుండా కారణం ఇలాంటి సమస్యలు ఉంటాయి. అందుకని ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా మనం కొన్ని పాటిస్తే కనుక ఆ వెరికోజ్ వెయిన్స్ని మనం జాగ్రత్తగా దాన్ని తగ్గించుకోవచ్చు. మొదటిది అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది కొంతమందికి నచ్చకు నచ్చకపోవచ్చు. కొంచెం ఒక చెంచాడు గోమూత్రం ఒక అర చెం అరకప్పుడు నీళ్ళలో వేసి దాన్ని కలుపుకుని ఒకటే గుటకలో తాగేసేయాలి పొద్దునే. దీనివల్ల కూడా కొంచెం వేడిగా అనిపిస్తుంది కానీ వెరికోస్ వెయిన్స్ వచ్చే ఛాన్స్ తగ్గిపోతుంది. అండ్ మెయిన్గా వెరికోస్ వెయిన్స్ వచ్చిన దానికి అడ్డు ఏదైతే ఉంటుందో, అంటే మేము సింపుల్గా చెప్పడానికి వచ్చేటప్పుడు చాలా చక్కగా వస్తుంది, వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ జామ్ ఉంటుంది అంటాం. ఆ ట్రాఫిక్ జామ్ తగ్గించడానికి ఈ గోమూత్రం చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా కాషన్ తీసుకోవాల్సింది అంటే వేడి ప్రకృతి ఉన్నవాళ్ళు, అంటే వేడి చేస్తూ ఉంటుంది, ఎసిడిటీ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు తీసుకోకుండా ఉంటే మంచిది. మిగతా వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా ఇవాల్టి సింపుల్ చిట్కా ఒకటి చెప్తాను చూడండి. మనకి పారిజాతం అనే ఒక చెట్టు ఉంటుంది. చక్కటి ఆరెంజ్ స్టిక్ ఉన్న తెల్ల పూలు వస్తుంటుంది, మంచి సువాసన జల్లుతుంది. ఇది చాలా చాలామంది ఇండ్ల ముందర కూడా వేస్తుంటారు. దాని ఆకులు తీసుకోవాలి. ఒక ఏడు ఆకులు తీసుకుని ఆ ఏడు ఆకులను చక్కగా కొంచెం నలిపి దాన్ని కషాయంలా కాచి కనుక మనం తీసుకుంటే అది ఒక ఏడు రోజుల్లో ఈ నొప్పిని అయితే ఖచ్చితంగా తగ్గిస్తుంది. అండ్ వెరికోస్ వెయిన్స్ ఇనీషియల్గా ఉన్న వాళ్ళకైతే అది తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ ఏడు రోజుల కంటే ఎక్కువ తీసుకోకండి. ఆ మధ్యలో కొంచెం గ్యాప్, ఒక ఐదు ఆరు రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇంకో ఏడు రోజులు వాడుకోవచ్చు. అలాగే ఈ మనకి మందులు కనుక పైనుంచి రాసుకునేది ఉంటుంది. దీంట్లో అన్నిటికంటే మెయిన్ టెక్నిక్ ఏంటంటే రివర్స్ మసాజ్ అంటారు. అంటే మీరు మసాజ్ చేసేటప్పుడు, నూనె రాసి మసాజ్ చేసేటప్పుడు కింద నుంచి పై వైపుకి రాయాలి. అందరికీ నొప్పి ఉంది అని కదా అని జండు బాములు గిండు బాములు మామూలుగా ఊరికే రుద్దేస్తుంటారు. అలా రుద్దితే ఎప్పటికీ పోదు. మీరు ఏది రాసినా కింద నుంచి పై వైపుకి రాయండి. అది రాసిన వెంటనే మీకు ఉపశమనం పదిహేను నిమిషాల్లోనే ఉంటుంది. దీనికి సంపూర్ణమైన పరిష్కారం కావాలి అంటే ఒక ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి వచ్చి మీరు సంప్రదించి ఆయన సలహా, ప్రొఫెషనల్ అడ్వైజ్ అంటారు దాన్ని, అది తీసుకుంటే కనుక మీకు లాభంగా ఉంటుంది. ఇది మా చిట్కాలు ఈ శీర్షికన. నమస్కారం.